ఇది ములుగు జిల్లా మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం అండి. ఇదంతా కూడా బాగా కొండల్లో బాగా గ్రీనరీ అది చాలా బాగుంది. ఇక్కడ ఈ కొండలు అర్ధచంద్రాకారంలో ఉంటాయంట, అందుకని దీనికి హేమాచలము అనే పేరు కూడా వస్తుందంట. కానీ చాలా బాగుంది క్లైమేట్ కానీ సీనరీ కానీ, పచ్చని అడవుల్లో చాలా బాగుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఒక 100 to 200 meters నడిస్తే మనం గుడికి చేరుకోవచ్చు. అక్కడ నుంచి దాదాపు ఒక 30 to 40 steps ఎక్కితే మనము గుడి దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు మనం హేమాచల లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయానికి వెళ్తున్నామండి. క్లైమేట్ మాత్రం చాలా సూపర్గా ఉంది అసలు. చిన్న మెట్లు ఉన్నాయి, కొంచెం ఒక 25-30 మెట్లు ఉంటాయి. బట్ చాలా బాగుంది క్లైమేట్ మాత్రం. చుట్టూ పచ్చని చెట్లు, మంచి కొండల్లో మంచి సీనరీ. సేమ్ కనిగిరి దగ్గర భైరవకోన ఎలా ఉంటుందో అట్లానే ఉంది. చాలా బాగుంది.
ఇన్ని రూట్స్ ఇచ్చారు, ఈ మూడు రూట్స్ దేవుడి దగ్గరికేనేమో.
క్షేత్రములు శ్రీ హేమాచల నృసింహ క్షేత్రం. ఇక్కడ అమ్మవారు ఉన్నది, నరసింహస్వామి ఒక్కడే ఉంటాడు. నవనారసింహ క్షేత్రాలలో మొట్టమొదటి క్షేత్రం. మొట్టమొదటిసారి భూమండలం మీదకి వచ్చినటువంటి నరసింహస్వామి. తర్వాత అనేక అవతారాలు, నరసింహస్వామి అవతారాలు. నరసింహస్వామి అవతారాలు 46 రకాలు. 46 అవతారాల్లో నరసింహస్వామి ఉన్నాడు. ఇక్కడ స్వామివారు నిలబడి ఉన్నాడు. అది తూర్పు దిశ, అది తూర్పు దిశ, అది ఆగ్నేయం, అది దక్షిణం, అది నైరుతి, అది పడమర. ఆ ఉత్తర దిశ మీరు మెట్లెక్కేది ఉత్తర దిశ. స్వామివారు ఈశాన్యంలో ఉన్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? ప్రథమంతు మహాజ్వాలో తృతీయ దుఃఖకేసరి తృతీయం వజ్రతం తంచ చతుర్థంచ విశారద పంచమం నారసింహస్థ షష్టమకస్య వర్ధన సప్తమో ఆతంత అష్టమో దైవ వల్లభ. ఎవడైతే ఆ మెట్లెక్కి స్వామివారిని తలుచుకుంటూ స్మరించుకుంటూ ఏం కావాలనుకుంటూ spot payment any time ATM. అర్థమైనా? అంత స్పీడ్ క్యారెక్టర్.
ఇప్పుడు మనం చింతామణి జలపాతం దగ్గరికి వెళ్తున్నామండి. ఇది వచ్చేసి స్వామివారి పాదాల దగ్గర నుంచి ఒక చిన్న జల లాంటిది వస్తుందంట. ఇది తర్వాత మామూలుగా పక్కన ఈ కొండ కోనల్లో ఉన్నటువంటి వాటర్తో కలిపేసి మామూలుగా వాటర్ లాగా వస్తుందని చెప్పేసి పంతులు గారు చెప్పారు. దీనికి ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయని, ఇది ఎన్నాళ్ళు ఉన్నా కానీ వాటర్ అనేటువంటిది ఎటువంటి అంటే చెడిపోవడం కానీ బ్యాక్టీరియా చేరడం కానీ జరగదని చెప్పేసి అంటున్నారు. ఎస్పెషల్లీ పిల్లలు లేని వాళ్ళకి కానీ, లేదంటే కాళ్ళ నొప్పులు, ఏదైనా దీర్ఘకాలిక రోగాలు ఉన్న వాళ్ళకి ఈ వాటర్ బాగా పనిచేస్తుందని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఆ వాటర్ ఫాల్ దగ్గరికి మనం వెళ్తున్నాం.
ఇది ఆదిలక్ష్మి తల్లి జలధార అని చెప్పేసి అంటున్నారండి. అంటే ఇందాక మనకు పంతులు గారు చెప్పినటువంటి పాదాల దగ్గర నుంచి వచ్చే వాటర్ ఈ కొండల్లోంచి వచ్చే వాటర్లో కలిసిద్దంట. ఇది ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి పంతులు గారు చెప్తున్నారు. సో ఇది మనకు చింతామణి జలపాతం.
అంటే మెయిన్ అయితే ఇదే మేడారం సమ్మక్క సారలమ్మ. అంటే హాఫ్ స్టెమ్ లాగా ఉంటుంది.